విషయం ఏంటంటే, ఈ ఉప్పుటేరు మీరు చూస్తున్నారు, డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టారు. డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టిన కాడి నుంచి ఉప్పుటేరు దగ్గర ప్రక్షాళన చేయాలని మీరు ఏదైతే కంకణం కట్టుకున్నారో వీళ్ళు ఉప్పుటేరు పూర్తి చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీరు అక్కడ చూడొచ్చు, ఉప్పుటేరు ఎంతవరకు పూడిపోయిందో, ఎంతవరకు కబ్జా అయిపోయిందో, చిన్న పిల్ల కాలువలాగా అయిపోయింది. ఇక్కడ సిద్ధాపురం రోడ్లో ఉన్న ఉప్పుటేరు పరిస్థితి ఇది. రఘురామకృష్ణరాజు గారికి ఈ విషయం తెలియకుండా చాలామంది అధికారులు ప్రయత్నిస్తున్నారు. నాయకుల సపోర్ట్ కూడా ఉంది వీళ్ళకి. ఈ ఉప్పుటేరు ఈ విధంగా పూడిపోవడం వల్ల దీనిపైన ఉన్న గ్రామాలు అంటే సిద్ధాపురం, చినిమిల్లిపాడు, కొత్త చెరువు దగ్గర నుంచి లెక్కేసుకుంటే చినకాపురం, పెదకాపవరం, కోళ్లపర్రు మొత్తం అన్ని గ్రామాల్లో కూడా ఈ డ్రైన్లో వాటర్ వెళ్ళక చిన్నపాటి వర్షం వస్తే కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. సో ఈ ప్రక్షాళన కార్యక్రమం చేయాలని రఘురామకృష్ణరాజు గారు 20-25 రోజులు ప్రక్షాళన చేస్తాను, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తానని ఆయన కంకణం కట్టుకుని ఆయన అభివృద్ధిలో దూసుకుపోతుంటే, కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ ఉప్పుటేరు పూర్తి చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు చూడవచ్చు, ఇక్కడ చిన్న పంటకాలువ పిల్లకాలువలాగా అయిపోయింది ఉప్పుటేరు. ఈ కబ్జాలకు గురైంది అనేది ఒక ఎత్తు అయితే, ఇలాగ డంపింగ్ ఆకివీడులో మున్సిపాలిటీలో వచ్చిన చెత్త అంతా తీసుకొచ్చి డంపింగ్ అంతా కూడా ఇక్కడ వేయడం వల్ల ఇక్కడ చివరి చూస్తే మీకు మొత్తం పూడికే మొత్తం పూర్తి చేశారు, కబ్జాలకు గురైంది. సో ఇవన్నీ పట్టించుకుని రఘురామకృష్ణరాజు గారు తొందరగా ప్రక్షాళన చేసి ఇలా కబ్జాలకు గురైన ఈ వంతెన్ని, ఈ ఉప్పుటేరుని కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై RRR, జై జనసేన, జై హింద్.